తెలుగుదేశం పార్టీ పెద్దల తీరుపై జనసేన అధ్యక్షుడు pawan kalyan తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రముఖ జాతీయ దినపత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియా pawan kalyan ఏమనుకుంటున్నారు అన్న దానిపై ఒక కథనాన్ని కూడా రాసింది. మరీ ముఖ్యంగా ఎన్నికల వ్యూహకర్త Prasanth kishore chandrababu నాయుడును కలిసిన తర్వాత pawan kalyan తన సన్నిహితుల వద్ద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారని టైమ్స్ ఆఫ్ ఇండియా చెబుతోంది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాసిన కథనంలోని కొన్ని కీలకమైన అంశాలను చూస్తే chandrababu నాయుడిని హఠాత్తుగా Prasanth kishore కలవడం ప్రతిపక్షాలకు అంటే అపోనెంట్లకే కాకుండా పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ని కూడా తీవ్ర ఆశ్చర్యానికి గురి చేసిందని ఆ పత్రిక రాసింది. తాను కూడా తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉన్నప్పటికీ తాను కూడా Prasanth kishore chandrababu నాయుడిని కలవబోతున్న అంశాన్ని టీవీల్లో చూసి తెలుసుకోవాల్సి రావడంపై సన్నిహితుల వద్ద pawan kalyan బాధపడినట్లు టైమ్స్ ఆఫ్ ఇండియా చెబుతోంది. Prasanth kishore chandrababu నాయుడిని కలిసేందుకు విజయవాడకు వచ్చిన రోజు pawan kalyan కూడా అక్కడే ఉన్నారు. కానీ ఆ భేటీకి మిత్రపక్షమైన తనను chandrababu నాయుడు ఆహ్వానించకపోవడంపై pawan kalyan అసంతృప్తి వ్యక్తం చేశారు సన్నిహితుల వద్ద అని కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా చెబుతోంది. తెలుగుదేశం పార్టీ పెద్దల తీరు చూస్తుంటే janasena party ఏదో బేషరతుగా మద్దతు ఇచ్చేసినట్టుగా ఉంది. ఇలాగే తెలుగుదేశం పార్టీ పెద్దలు వ్యవహరిస్తే తాము కూడా పొత్తుకు సంబంధించిన కండిషన్లను పునర్సమీక్షించుకోవాల్సి ఉంటుంది అని సన్నిహితుల వద్ద pawan kalyan చెప్పినట్టుగా కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా చెబుతోంది. తాను ప్రతి అంశాన్ని టీడీపీ పెద్దల వద్ద నిజాయితీగా పంచుకుంటూ ఉంటే తెలుగుదేశం పార్టీ పెద్దలు మాత్రం ఏ పరిణామాన్ని కూడా తనకు వివరించడం లేదు. చివరకు Prasanth kishore కలుస్తున్న ఒక కీలకమైన అప్డేట్పై కనీసం సమాచారం కూడా ఇవ్వలేకపోయారని pawan kalyan ఆవేదన వ్యక్తం చేసినట్టుగా చెబుతూ ఉన్నారు. అయితే నిజంగా pawan kalyan బాధపడాల్సి వస్తే Prasanth kishore chandrababu నాయుడిని కలవడం, ఆ భేటీకి తనను పిలవకపోవడంపై కాదు, అంతకంటే ఇంకా బాధపడాల్సిన అంశాలు అయితే ఉన్నాయి. ముఖ్యమంత్రి ఎవరవుతారు, పవన్ కళ్యాణ్కి షేర్ ఇస్తారా ముఖ్యమంత్రి పదవిలో అంటే లేదు, అలాంటి ప్రశ్నే లేదు. chandrababu నాయుడు ముఖ్యమంత్రి అన్నప్పుడు బాధపడి ఉండాలి, nara lokesh అన్నప్పుడు. దాంతోపాటు డిప్యూటీ సీఎం పదవి అయినా ఇస్తారా అంటే ఆ విషయాన్ని కూడా polit bureau, TDP polit bureau, Chandrababu Naidu, Pawan Kalyan కలిసి నిర్ణయం తీసుకుంటారు అని nara lokesh పదే పదే చేసిన వ్యాఖ్యలప్పుడే pawan kalyan బాధపడి ఉండాలి. అన్నింటికి మించి యువగళం ముగింపు పాదయాత్ర సభలో తన సమక్షంలోనే టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఒంటరిగా అయినా సరే 160 సీట్లలో తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది అని తన సమక్షంలోనే చెప్పినప్పుడు అది అత్యంత అవమానకరమైన అంశం. తనను ఏమాత్రం పొత్తులో ఉన్నప్పటికీ కూడా తన అవసరం లేదు, పెద్దగా జనసేన వల్ల ఉపయోగం లేదు, ఇంపాక్ట్ లేదు అన్నట్టుగా అచ్చెన్నాయుడు బాధ చెప్పినప్పుడే pawan kalyan బాధపడి ఉండాల్సింది. అయితే ఓవరాల్గా సినారియో చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్కు మరీ పెద్దగా ప్రయారిటీ ఇవ్వడం కోసం కానీ ఇవ్వడం కానీ ఆయన వెంట పడేందుకు కానీ తెలుగుదేశం పార్టీ కావాలని ఆసక్తి చూపడం లేదా, లేకుంటే పైకి జనసేనను వీలైనంత డౌన్ చేయడానికి పైకి అలా నటిస్తోందా, లేకుంటే నిజంగానే జనసేన అవసరం లేదు అని అనుకుంటుందా అనేది మాత్రం ఒక ఫజిల్గానే మారుతోంది.